Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఏపీలో ఇవాళ మనకి ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. నైరుతి బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం దగ్గర ఉన్న ఉత్తర తమిళనాడు మరియు దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల మీద సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం అయితే కనుక బలహీనపడింది. ఇక అలాగే ఆగ్నేయ అరేబియా సముద్రం నుండి రాయలసీమ వరకు ఉత్తర కేరళ మరియు దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా ఉన్న మరో ఉపరితల ఆవర్తనం కూడా అయితే కనుక బలహీనపడింది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపావరణంలో తూర్పు మరియు ఆగ్నేయ దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే ఏపీలో ఇవాళ రేపు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఈ నెలలో అరేబియా సముద్రంలో ఒకటి, బంగాళాఖాతంలో రెండు తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. ఇక వీటి ప్రభావంతో ఈ నెల పది తర్వాత కోస్తా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ పల్నాడు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, బాపట్ల, అనకాపల్లి, ఏలూరు, ప్రకాశం, కాకినాడ, కృష్ణా, నెల్లూరు, కోనసీమ, ఎన్టీఆర్, చిత్తూరు, తూర్పుగోదావరి, గుంటూరు, తిరుపతి జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.